మాకు వెనకుండి ఎవరన్నా ముందు పుష్ చేస్తే మాకు ఇలాంటి క్యాంప్స్ చేయడానికి ఇంకా ఇంకా ముందుకి ఇవాళ మా హోమ్ టౌన్కి వచ్చి సర్వీస్ ఇవ్వడం it's really a great honour for all of us. మీకు మీ టీం అందరికీ మా హార్ట్ఫుల్ thanks అన్నమాట. సో రెస్ట్ ఆఫ్ the
కింద ఈ మెడికల్ క్యాంప్స్ నిర్వహించడానికి
ఒక మంచి కార్యక్రమాన్ని మన మచిలీపట్నంలో ఏర్పాటు చేసినందుకు సమ్మన్న గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు PVR మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ తరఫున ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు పువ్వాడ రామకృష్ణ గారు, రాష్ట్రమే కాదు పువ్వాడ రామకృష్ణ గారు అంటే ఆయన ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన కలుస్తూనే చాలా కష్టంగా ఉంటుంది, అంత బిజీగా ఉంటారు ఆయన సర్జరీస్లో కానీ వాటిలో కానీ. వారు ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. కార్డియాక్ అంటే గుండెకు సంబంధించినటువంటి పరీక్షలు ఇక్కడ నిర్వహించి అవసరమైతే మెడిసిన్స్ ఇవ్వడం, లేదంటే ఇంకా ఫర్దర్ ఏదైనా ఉన్నా కూడా ట్రీట్మెంట్ చేయడానికి వారందరూ కూడా రావడం అనేది చాలా శుభపరిణామం. దీంతో పాటు మరి చాలా కార్యక్రమాలు సమ్మన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా మంది ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చేయించారు. ముఖ్యంగా మన ముస్లిం మహిళలు చాలా వెనుకబడతాను ఉంది, వారి కోసం ఒక ఫ్యాషన్ డిజైన్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఇక్కడ నేర్పించడం, కాలేజ్ పెట్టాలని కూడా ప్రయత్నిస్తే ఆనాడు కొన్ని ఇబ్బందులు కూడా మరి కలిగించారు. మీరు ఏ కార్యక్రమాలు చేయినా చేయాలనుకున్నా మీరు ఎనీ టైం వచ్చి చేయొచ్చండి. సమ్మన్న గారు మీరు విజయవాడలో ఉన్న అందరి మీద ఉన్నటువంటి ప్రేమతో వస్తారు. మేము మరి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం గట్టిగా ఒకసారి మనందరూ కూడా చెప్పాలి. ఇంకా భవిష్యత్తులో కూడా కొన్ని అడిగారు వారు, తప్పకుండా వాటిని సహకరించడానికి స్కిల్ విషయంలో కానీ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ చేద్దామని మరొకసారి తెలియజేస్తూ.
మచిలీపట్నం ఇనగదుర్పేట అర్మాన్ రెసిడెన్సీలో ఖతీజా ఫౌండేషన్ ఆధ్వర్యంలో Mega medical camp, free medical camp పెట్టడం అనేది జరిగింది. దీనికి అవుట్రైట్గా ముందుకొచ్చి మాకు పూర్తి సహ సహాయ సహకారాలు అందించినటువంటి పీవీఆర్ సంస్థ, అంటే మెడికల్ సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ముందుకొచ్చి ఈ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో హార్ట్కి సంబంధించి, అలాగే కిడ్నీకి సంబంధించి, అలాగే ఒక ఆర్థో, అన్ని డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ని టీంని తీసుకొచ్చి ఉచితంగా టెస్టులు చేసి ప్రజలకి ఆయురారోగ్యాలతో ముందుకు సాగాలనే ఒక సంకల్పంతో మేనేజ్మెంట్ వారు ఇమ్మీడియట్గా స్పందించి ముందుకొచ్చినటువంటి వెంకట్రావు చౌదరి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నిన్నటి నుంచి వాటి వరకు కనీసం ఒక నూట యాభై మంది దాకా వచ్చి టోకన్లు తీసుకున్నారు. We are expecting two to two fifty patients. ఇంకా ఎక్కువ అయినా కూడా సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ క్యాంపు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ.
ఇక్కడ P V R multi speciality hospital Vijayawada నుంచి ఇక్కడ క్యాంప్ ఇక్కడ స్టార్ట్ చేసాము. ఖదీజా ఫౌండేషన్ తరపున వచ్చాము. ఇక్కడ మెయిన్ ఈ క్యాంపులో మెయిన్ ఉద్దేశం ఏంటంటే టూ డీ ఎకో అంటే గుండె సంబంధించిన వ్యాధులు, అంటే ఫార్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి డయాబెటీస్, ఇప్పుడు చాలా మందికి షుగర్, బీపీ కామన్ అయిపోయింది. వాళ్ళకి గుండెకి సంబంధించి పరీక్షలు ఉచితంగా చేస్తున్నాము. ప్లస్ దానికి సంబంధించిన మందులు కూడా ఈరోజు ఫ్రీగా ఇస్తున్నాము. ప్లస్ ఒకవేళ వాళ్ళకి సర్జరీ అవసరమైతే వాళ్ళని అక్కడ పీవీఆర్ హాస్పిటల్ విజయవాడకి రిఫర్ చేసి అక్కడ సర్జరీ కూడా ఫ్రీగా ఆరోగ్యశ్రీ కార్డులోనే మీకు ఎన్టీఆర్ వైద్య సేవలో ఫ్రీగా ఉచితంగా చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మచిలీపట్నంలో సమానా గారి ఆధ్వర్యంలో ఖతీజా ఫౌండేషన్ వాళ్ళు నిర్వహిస్తున్న ఉచిత మెగా వైద్య శిబిరాన్ని పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వాళ్ళు విజయవాడ నుండి వచ్చి ఇక్కడ మేము పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ, గనులు మరియు ఎక్సైజ్ శాఖ మాత్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు రావటం జరిగింది. ఆయన వచ్చి ఈ వైద్య శిబిరానికి శుభారంభాన్ని కలగచేయటం పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి ఎంతో ఆనందదాయకం. అలానే పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ విజయవాడలో మనం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా cardiology, cardiothoracic surgery, neurology, neuro surgery, urology, nephrology, ప్రత్యేకంగా ఈ ఆరు సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగాలకి మేము ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆ, వైద్య సేవలు అందించడం జరుగుతుంది.
ఆ, మచిలీపట్నంలో ఈరోజు సమనా గారి ఆధ్వర్యంలో ఆ, ఉచిత మెడికల్ క్యాంపు ఆ, ప్ర- ప్రారంభించడం జరుగుతుంది. P V R multi speciality hospitals Vijayawada, ఆ, కొల్లు రవీంద్ర గారు, ఎక్సైజ్ మినిస్టర్ గారు ఈ ప్రారంభానికి, ఈ ఓపెనింగ్కి రావడం మా అందరికీ ఆనందకరం.
ఓకే, గుండె గుండె అన్నది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్. ప్రతి ఒక్కళ్ళు వచ్చి కార్డియాక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు వచ్చి గుండెకి స్కానింగ్, ల్యాబ్ టెస్టులు, ఈ పరీక్షలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అందరూ మొత్తం ఆల్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ అవైలబుల్గా ఉన్నారు. ఫస్ట్ కార్డియాలజీ డాక్టర్ వినయ్ గారు, అలాగే doctor Salma paediatrician, doctor P V R orthopaedic surgeon, doctor P R K neuro surgeon, ఇలాగ అన్ని రకాల డా- సంబంధించిన డాక్టర్లు అందరూ కూడా ఈవేళ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరింటి వరకు అందుబాటులో కలరు. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ, హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి షుగర్, బీపీ కామన్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరు వచ్చి ఒక టైంకి కరెక్ట్ ఈ బిజీ షెడ్యూల్లో అందరూ సరిగా చూసుకోలేకపోతున్నారు. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్న బీపీ, షుగర్ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చూపించుకోవాలి. అలాగే గుండెకి స్కానింగ్ చేయించుకోవాలి, అలాగే ఈసీజీ చేయించుకోవాలి. ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ ఇది మ్యాండేటరీ. ఈ life style modifications, age factor, stress ఇవన్నీ కూడా, and auto immune disease, family history of diabetes, ఇలా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ కార్డియాలజీ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా అందరూ కూడా ఖచ్చితంగా వచ్చి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని, హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్ని పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎప్పుడు చేయడానికి ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. దీనికి సహకరించిన మీరు అందరికీ, మీడియా మిత్రులకు, అలాగే మనకి క్యాంప్ ఆర్గనైజ్ చేసిన సమన్నా గారికి, అలాగే మన మినిస్టర్ గారు ఈ అవకాశాన్ని ఇచ్చిన, బందర్లో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి ఈ అవకాశం కల్పించిన ఆయనకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you very much sir.